ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆ ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన కూడా ఏం పొందారు చెప్పండి? బాప్తిస్మం అనేది పొందారు. హల్లెలూయా. అంటే ఈ రోజు తన మార్గంలో మనం అందరూ కూడా నడుస్తా ఉన్నాం. ఎవరంటే ఆయన ఆయన యొక్క మరి పోలిక చొప్పున మనం అందరూ కూడా నడుస్తా ఉన్నాం. హల్లెలూయా. ఈ రోజు యేసుక్రీస్తు ప్రభు వారే బాప్తిసం పొందారు. ఎందుకంటే ఆయన అంటారు, ఆకాశం నుంచి ఒక పావురం వస్తా ఉన్నప్పుడు మరి యోహాను ఆయనకి బాప్తిసం ఇస్తూ ఉన్నప్పుడు, ఈ నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఒక పావురము వచ్చి అక్కడ వాళ్తా ఉంటదండి. ఎందుకంటే పావురం అనగా పరిశుద్ధాత్మ దేవునికి సూచనగా ఉంది. హల్లెలూయా. ఈ రోజు నిజమే, ఈ రోజు దేవుని బాప్తీసం మనం తీసుకుంటాం వల్ల మన జీవితానికి ఏం కలుగుతుందంటే రక్షణ కలుగుతా ఉంది. హల్లెలూయా. రక్షింపబడుతూ ఉన్నామంట. దేవునికి స్తోత్రం. అందుకే నమ్మిన వానికంటే ఏం కలుగుతా ఉంది? ఇక్కడ రక్షింపబడుతూ ఉన్నాడు. నమ్మిన వానికి శిక్ష విధించబడుతుంది. చూడండి, అపోస్తుల కార్యాల్లో కూడా ఇరవై రెండో అధ్యాయంలో పదహారో వచనంలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యాలు ఇరవై రెండో అధ్యాయము పదహారో వచనం.
కనుక నీవు తడువు చేయుట ఎందుకు?
ఆ గట్టిగా చదవండి.
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను.
ఉమ్ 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 బాప్తీసము పొంది ఉమ్
అంతట నేను యెరూషలేము నుండి తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడై ప్రభును చూచితిని.
ఉమ్ ఉమ్ పరవశుడనై ప్రభుని చూ ఆ
త్వరపడి యెరూషలేమును శీఘ్రముగా వెళ్ళుము.
ఆ
నన్ను గూర్చి నీవు సాక్ష్యం ఇచ్చిన వారిని అంగీకరింపని.
ఆ అక్కడ కూడా మనం చూస్తా ఉన్నాం. మరి అక్కడ కూడా మరి బాప్తీసము పొంది దేవుని యొక్క దర్శనాన్ని మరి అక్కడ చూస్తూ ఉన్నారంట. హల్లెలూయా. ఈ రోజున అందుకే మరి నమ్మి బాప్తీసము పొందిన తర్వాత దేవుడు ఒక వరం ఇచ్చారండి. ఏం వరం అంటే దేవుడు పరిశుద్ధాత్మనే వరాన్ని దేవుడు అనుగ్రహించారట. హల్లెలూయా. ఈ రోజు ఏ మనుష్యుడైనా నీతో తోడుగా ఉండకపోవచ్చు, కానీ నీ ప్రాణం ఉన్నంత వరకు కూడా ఎవరు ఉంటారంటే పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉంటూ దేవుడు ఇచ్చాడంటే మరి నిజంగా మనందరికీ తెలుసు, జక్కయ్య పాపి అయిన జక్కయ్య అంట ఏం చేశాడండి? దేవుడు అంటే అతని దగ్గరకు వచ్చినప్పుడు మరి దేవుడిని దర్శించి దేవుణ్ణి చూడాలని జక్కయ్య ఎంతో ఆశతో ఎదురు చూశాడట. హల్లెలూయా. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడండి? తృప్తిపరుస్తాడు. కానీ పొట్టివాడు తనకి ఎన్నో సమస్యలు అడ్డొచ్చినప్పుడు కూడా యేసును చూడాలని తన మనసులో అనుకున్నాడట. హల్లెలూయా. అందుకే యెహోవాను ఉత్తముడని రుచి చూసి తెలుసుకొని ఎడల. మరి ఈరోజు మనం తెలుసుకోవాలి దేవుని ప్రేమను, దేవుని యొక్క ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క శక్తిని మనం ఏం చేయాలి? తెలుసుకుని అనుభవించినప్పుడే దేవుని కార్యాలు కూడా మనం రుచి చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం. అలాగే రోమా పత్రికలో కూడా ఆరో అధ్యాయం చదువుకుందాం. మూడో వచనాన్ని కూడా చదవండి,
నీవైతే
గట్టిగా చదవండి, మైక్ తీసుకోండి లేకపోతే.
క్రీస్తు యేసులోనికి బాప్తిసము పొందిన మనమందరం
ఉమ్ క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తీసము పొందుతామని మీరు ఎరుగురా?
మనమందరము ఆయన మరణములోనికి బాప్తిసము పొందితమని మీరెరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగ లేపబడునో అలాగ మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడదుము.
ఆ ఉమ్ ఆ ఆ ఆ ఉమ్ ఆ ఆ ఆ చాలండి. హల్లెలూయా. ఈరోజు క్రీస్తు మరణంలో నుండి అంట ఎలాగైతే ఆయన తిరిగి లెగిచారో ఒక దినాన్ని మనము కూడానంట ఆ మరణాన్ని జయించబోతున్నామంట. దేవునికి స్తోత్రం. ఏ మరణం అండి? ప్రభు మరణమేనంట ఆయన ఏమి చేయలేకపోయింది. ఈ రోజు నిజమే, మరణాన్ని జయించి తిరిగి సజీవుడైన దేవుడు తిరిగి లేచాడట. హల్లెలూయా. ఈరోజు మనము కూడా మరణాన్ని అంటే ఏం చేస్తామండి? జయిస్తాం. ప్రభు ఎలాగైతే మరణాన్ని జయించాడో మనము కూడా అలాగే తిరిగి లెగుస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఈరోజు నిజమే, ఫస్ట్ దట మన పాపంలో కడిగి వేశాడు. రెండోదట ఏంటంటే క్రీస్తు మరణంలోంచి అంట మనల్ని ఏం చేస్తా ఉన్నాడు? లేపుతా ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. మూడోదిగా కూడా మనం చూద్దాం, కొలసీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండో వచనం కూడా చదివినట్లయితే, కొలసీలకు రాసిన పత్రికలో రెండో అధ్యాయము పన్నెండో వచనం.
అక్కడ ఏమన్నా గుడ్డుంటే కాళ్ళు కింద చెమ్మ
మీరు బాప్తిసము బాప్తిసమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారు ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచి లేచి
బాప్తీసము పొందు ఉమ్ ఆయనతో కూడా పెట్టబడిన వారే ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారండి, దేవుడు మనకు బాప్తీసము తీసుకోవడం వల్ల ఎంత గొప్ప యోగ్యత దేవుడు ఇచ్చాడో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ విషయం చాలా మంది గ్రహించరు. ఈరోజు దేవుని వాక్యము చెప్తా ఉంది ఏమనంటే, ఇందులో ఒక అక్షరమైనను కూడా పొర్లుపోదట. హల్లెలూయా. ఒక అక్షరమైనను తీయడానికి లేదు, ఒక అక్షరమైనను పొల్లుపోవడానికి అంటే సత్యమై ఉన్నదంట దేవుని మాటలు. హల్లెలూయా.
వాక్యం అంట ప్రతిదీ నెరవేర్చేదై ఉన్నదండి. వాక్యము జీవము గలదైంది. హల్లెలూయా. మనల్ని కూడా ఎక్కడికి తీసుకుని వెళ్ళడానికి అంటే జీవ మార్గంలోనికి. హల్లెలూయా. క్రీస్తుతో కూడా మనల్ని కూడా లేపడానికి దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. నాలుగోదట చూడండి, దేవుని రాజ్యంలో ప్రవేశించుటకు యోహాను రాసిన పత్రికలో మూడో అధ్యాయము ఐదో వచనం మీరు చదివినట్లయితే అక్కడ కూడా చక్కటి మాట అక్కడ దేవుని రాజ్యం కొరకు చూడండి.
శరీర మూలముగా జన్మించినది
ఉమ్ శరీర సంబంధముగా జన్మించినట్లు
ఒకడి నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఒకడి నీతి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేదని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమనంటే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను మనం జన్మించాలంట.
ఆత్మ మూలం.
హల్లెలూయా. బాప్తిసాలు చాలా రకాలు ఇస్తారండి. కొంతమంది నీళ్లు జల్లి బాప్తిసము ఇస్తా ఉంటారు, కొంతమంది నిజమే. కానీ దేవుని వాక్యం చెప్తా ఉంది ఏమనంటే నీటి ద్వారాని ఆత్మ ద్వారా మాత్రమే పొందాలంట. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఎక్కడ పొందారండి? నీటి మూలముగాను పరిశుద్ధాత్మ మూలముగాను కూడా ఆయన బాప్తీసం పొందారు. ఈ రోజు మనము కూడా ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధాత్మ మూలముగా, అంటే మన పాపాలు ఎప్పుడైతే ఒప్పుకుంటూ ఉన్నామో, ఒప్పింపే పరిశుద్ధాత్మను ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో ఆత్మ మూలముగా కూడా మనం బాప్తీసము పొందుతా ఉన్నామంట. దేవునికి స్తోత్రం. ఎక్కడికి ప్రవేశిస్తుందంటే దేవుని రాజ్యంలోనికి ప్రవేశపెడుతుందంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నిజమే, దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళాలి అంటే నీటి మూలముగా ఆత్మ మూలముగా బాప్తీసము పొందాలి. దేవునికి స్తోత్రం. ఐదోదట పాప క్షమాపణ నిమిత్తం అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనాన్ని కూడా చదవండి. పాప క్షమాపణ నిమిత్తం మనమంట ఉమ్ దేవుడు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడి.
పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి పొందుడి
హల్లెలూయా. ఆ అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీరు పొందుతారు.
అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు పొందుదురు.
హల్లెలూయా. ఎవరి మూలంగా పొందాలంటే అండి? యేసుక్రీస్తు నామం మూలంగా మాత్రమే మనం బాప్తిసము పొందాలంట. హల్లెలూయా. ఈరోజు సజీవుడై మన కొరకు పుట్టిన దేవుని నామంలోనంట మనం బాప్తిసము పొందాలి. అప్పుడు ఏం పొందుతారంటే మీరు పరిశుద్ధాత్మని వరాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడట.
పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉండి నీడ వలె నడిపిస్తాడట. ఎప్పటి నుంచి బాధ్యత తీసుకుంటాడంటే దేవుని రక్షింపబడిన తర్వాత దేవుని ఆత్మని పట్ల బాధ్యత తీసుకుంటా ఉంటదంట. హల్లెలూయా. ఎలాగ నడిపించాలో, ఎలాగ నిన్ను ఒప్పించాలో, ఎలాగ నువ్వు చేసిన పాపములు క్షమాపణ పొందాలో ఎవరు నీ పక్షముగా ప్రార్థిస్తారో తెలుసండి. పరిశుద్ధాత్మ దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడట తండ్రికి. హల్లెలూయా. ఈరోజు మనం అనుకుంటాం మన పక్షముగా నిలిచిన ఆత్మ మొరపెడుతూ ఉందంట. దేవునికి స్తోత్రం. ఈరోజు పరిశుద్ధాత్మ వరము ఎందుకు కావాలో తెలుసా మనకి? ఒప్పింపే ఆత్మ ఖచ్చితంగా మనకు కావాలి. ఈరోజు ఒక వ్యక్తి నువ్వు తప్పు చేసావంటే ఒప్పుకోరండి. నువ్వు తప్పు చేసావంటే ఖచ్చితంగా ఒప్పుకోరు. ఎందుకంటే వారు తిరుగుబాటు చేస్తారు. కానీ మన దేవుని ఆత్మ అంట ఒప్పింపే ఆత్మ కలిగి ఉన్నామంట. దేవునికి స్తోత్రం. చూడండి, మరి నిజంగా ఆ రోజంట చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం కూడా చదువుకుంటాం.
దానికి దానికి సాదృశ్యమైన బాప్తిసము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది.
దానికి సాదృశ్యమైన ఆ మిమ్మల్ని రక్షించుచున్నది.
అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుద్ధానము మూలముగా
అదేదనగా ఉమ్ ఉమ్ యేసుక్రీస్తు పునరుద్ధానము మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షి.
దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షి ఇచ్చు ప్రత్యుత్తరమే.
హల్లెలూయా, హల్లెలూయా. ఏ మనస్సాక్షిని కలిగి ఉన్నామండి?
నిర్మలమైన.
నిర్మలమైన మనస్సాక్షి అంట ఆరోదిగా. హల్లెలూయా. అంటే నీ మనస్సాక్షి, మనలో కూడా ఒక ఆత్మ పని చేస్తుంది. మనము కూడా తప్పేదో ప్రతిదీ గ్రహించే వారిగా ఉన్నాం. హల్లెలూయా. అది దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోవాలట. హల్లెలూయా. ఏ సాక్ష్యం కావాలి? నిర్మలమైన మనస్సాక్షి. ఈరోజు నిజంగా మన మన శరీరానికి నువ్వు పోషిస్తున్నావు ఏంటంటే మూడు పూట్ల ఆహారం పెట్టి నీ శరీరాన్ని ఆరోగ్యంగా అందంగా చాలా చక్కగా చూసుకుంటా ఉన్నావు కదా. కానీ మనలో కూడా ఆత్మ ఉంది. ఆ ఆత్మకి ఏంటి ఆహారం ఏంటి? ఆత్మ పోషణ విషయం ఏంటి అంటే దేవుని వాక్యమే ఆహారం అంట. హల్లెలూయా. మనలో ఉన్న ఆత్మ పోషించబడాలి అంటే దేవుని ఆత్మ మూలముగా మాత్రమేనంట. హల్లెలూయా. మనలో అంతరంగ పురుషుడు ఉన్నాడండి. మనలో అంతరంగ పురుషుడు ఎవరిని ఆరాధిస్తూ ఉన్నాడంటే దేవుని ఆరాధిస్తూ ఉన్నాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
మన శరీరమేమో దేవుని అల్పమైన శరీర కోరికలు కోరుకుంటే మన ఆత్మ అంట దేవుని యందు ఆసక్తిని కోరుకుంటా ఉందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు అందుకే ఈరోజు పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చినప్పుడు అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు ఆరాధించడం వల్ల అంటే ఎలాగ ఆరాధించాలి అంటే ఆత్మతోను సత్యముతోను దేవుని ఆరాధించాలంట.
ఆత్మతోను సత్యముతో.
హల్లెలూయా. అంటే ఆత్మతో ఆరాధించినప్పుడు మాత్రమే దేవుని సన్నిధికి మన ఆత్మ ద్వారా హృదయపూర్వకంగా ఆయన సన్నిధిని మనం అనుభవించగలుగుతాం. హల్లెలూయా. అందుకే ఈ రోజంట నిష్కలంకమైన మన సాక్షితో మనం ఏం చేయాలంట? మరి ఒక సాక్షిగా ఈ భూమి మీద జీవించాలంటే ఏడోది చూడండి, మరి చూడండి లూకా సువార్తలో మూడో అధ్యాయంలో మరి ఇరవై రెండవ వచనాన్ని కూడా మీరు చదివినట్లయితే పరలోకపు తండ్రినంట ఆనందించుటకు అక్కడ మనం చూస్తా ఉన్నాం.
శరీరకారముతో పా- పావురము వలె ఆయన మీదకు దిగివచ్చెను.
ఆ ఆయన మీదకి దిగి వచ్చును.
అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను
అప్పుడు నీవు నా ప్రియ కుమారుడవు, నీ అందు నేను ఆనందించుచున్నాను అని శబ్దం ఆకాశము నుండి వచ్చెను.
వచ్చెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు ఆనందిస్తున్నారండి? ప్రభు వల్లంట తండ్రి ఆనందిస్తూ ఉన్నాడట. హల్లెలూయా. అక్కడ ఏం చెప్తున్నాడు తెలుసా? ఈయన నా ప్రియ కుమారుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ కుమారుడు అని ఎప్పుడంటాను తెలుసండి? ఆయనకు లోబడి లోబడినప్పుడు మాత్రమే. హల్లెలూయా.
హల్లెలూయా.
నా ప్రియ కుమార్తెను ఎప్పుడు అనగలుగుతాం తెలుసా? దేవుని మాట విన్నప్పుడు మాత్రమే అనగలుగుతాం. దేవుడు అంటూ ఉన్నాడు, ఈయన యందు నేనేం కలుగున్నాను? ఆనందిస్తూ ఉన్నాను. హల్లెలూయా. తండ్రి కూడా ఈ రోజు మనల్ని చూచి ఏం పొందాలంటే, ఈ బిడ్డ నమ్మి బాప్తీసం పొందింది, దేవునికి మహిమకరంగా జీవించాలి, మన యందు దేవుడు సంతోషపడాలట. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఈరోజు తండ్రిని మనం ఆరాధిస్తూ ఉన్నాం, యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధిస్తున్నాం, పరిశుద్ధాత్మ దేవుని ఆరాధిస్తూ ఉన్నామండి. హల్లెలూయా. ముగ్గురు ఒకటై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఈ ముగ్గురు కూడా ఒకటై ఉన్న దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం గనక ఈరోజు నిజమే మనలో కూడా ఏమున్నదంటే ప్రాణం ఉన్నది కదా. ప్రాణం ఎవరన్నా చూపించగలరా? మన శరీరాన్నే చూపిస్తాం కదా. మనలో కూడా ఎలాగైతే ఊపిరి అనేది ఉంది, ప్రాణం అనేది ఉంది, మన శరీరం ఈ మూడు కలిసి మనలో ఉంటేనే ఈరోజు మనం నిలబడగలుగుతున్నాం. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు వీరు ముగ్గురు కూడా ఒకటై ఉన్నారు. హల్లెలూయా. మరి ఈరోజు నిజమే తండ్రి అందంట, తండ్రి మనల్ని చూచినప్పుడు మనల్ని, అందుకే సర్వాధికారాలు కూడా ఎవరికి ఇవ్వబడ్డాయంటే యేసు క్రీస్తు ప్రభుకి ఇవ్వబడ్డాయి. హల్లెలూయా. అందుకే తండ్రి కీర్తనలో అంటాడు చక్కటి మాటగా, నా కుమారుణ్ణి మీరు ఏం చేయండి, ముద్దు పెట్టుకోండి, లేని ఎడలు నేను ఏం చేస్తాను, కోపించదును. హల్లెలూయా. ఆయన కుమారుణ్ణి హత్తుకోకపోతే, మనం ప్రేమించకపోతే, ఆయన నామాన్ని గనపరచకపోతే ఎవరికి కోపం వస్తుందంట? దేవునికి, తండ్రి అయిన దేవుని కోపం వస్తుందంట. ఈరోజు తండ్రికి కొన్ని ఇష్టమై ఉండాలి. హల్లెలూయా. నీ యందు ఆయన కూడా సంతోషపడాలి. మరి ఆ.
ఒక ఇంగ్లాండ్ దేశానికి ఒక రాణిగా ఉన్న ఆమె, మరి ఆమె చిన్నతనం నుంచి కూడా చాలా అల్లరి చేస్తూ ఉండేదట. నువ్వు ఈ చిల్లర పనులు మాని, అల్లరి పనులు మాని, ఈ యొక్క చిలిపి చేష్టలు మాని, నువ్వు ఈ దేశానికి నువ్వు రా కాబోతున్న రాణివి గనక నీ బ్రతుకు నువ్వు మార్చుకో తల్లి అని చెప్తా ఉన్నప్పుడు ఎవరి మాట లెక్క చేసేది కదటండి. ఆ అమ్మాయి ఏం చేయాలంటే అదే చేసేదట. అయితే ఒక రోజు అనుకున్నారంటే, ఈ అమ్మాయిని ఎలాగైనా ఈ దేశంలో ఉన్న ఆ ప్రాంతాలందరినీ ప్రజలు ఎలా పరిపాలిస్తున్నారో వారికి వెళ్ళి చూపిందామని ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళంట. ఆ దేశంలో లేని చాలా పేదవారైన వారింటికి, మరి అనేక చోట్లకి వారు పడుతున్న కష్టాన్ని అవన్నీ కూడా చూపించి, ఆ దేశంలో కొన్ని ప్రాంతాలు చూపించి తిరిగి తీసుకొచ్చి చెప్పారంటే, ఏమనంటే, అమ్మ ఇప్పుడు నువ్వు చూసావు కదా ఈ ప్రాంతాలన్నీ, రేపు నువ్వు ఈ రాణి సింహాసనము ఎక్కిన తర్వాత, రాణిగా ఉన్న తర్వాత ఈ ప్రజలను అందరినీ నువ్వే పరిపాలించాలి, ఈ రాజ్యం అంతటికీ నీవే రాణివి అని చెప్తా ఉంటే ఆమె అనుకుందంట, అవునా, నాకు ఇంత పెద్ద అధికారం ఉన్నదా, నేనేమో ఆ చిల్లరగానే ప్రవర్తిస్తున్నాను, నా ప్రవర్తన అల్లరిగానే ఉంది గనక ఇక నుండి నా జీవితాన్ని ఏం చేయాలి, ఇంత భారము నాపై ఉన్నదా, ఎంత భారాన్ని నేను మొయ్యాలా అని అక్కడి నుండి ఆలోచించంట తన ప్రవర్తన మార్చుకుందంటండి. హల్లెలూయా. తన ప్రవర్తన మార్చుకుని ఏం చేసిందో తెలుసండి, ప్రతీది కూడా గ్రహించడం మొదలు పెట్టిందంట. దేవుడు ఇన్ని బాధ్యతలు నేను చెయ్యవలసినవి ఇంకా చాలా మిగిలిపోయి ఉన్నాయి, ఇక నుండి నా జీవితాన్ని నేను క్రమ పద్ధతిలో నడుస్తానని అక్కడి నుండి తన జీవితాన్ని మార్చుకుందంటండి. హల్లెలూయా. ఈరోజు నిజమే, మరి మరి ఈరోజు అనేక దేశాన్ని పరిపాలించింది ఒక దినాన్ని చక్కటి జ్ఞానముతో. నిజంగా ఏ స్త్రీ కూడా అంత ఘనముగా వాడబడలేదు, కానీ దేవుడు ఆమెను బహుగా వాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవునికి ఇచ్చిన బాధ్యత ఏంటో తెలుసా? దేవునికి ఇచ్చిన విలువ ఏంటో తెలుసా? దేవుడు ఎప్పుడు కూడా మనల్ని ఉన్నతంగా చూడాలని ఆశపడుతున్నాడట. హల్లెలూయా. అందుకే మరి చక్కటి మాట అంటే, అడిగో తల్లి గర్భములో రూపింపక ముందలే నేను నేను ఏర్పాటు చేసుకుని ఉన్నాను. హల్లెలూయా. తల్లి గర్భములో రూపింపక ముందులే మన దేవుడు మనల్ని ఎన్నుకున్నాడంట. దేవునికి స్తోత్రం. మనం అనుకుంటాం ఇప్పుడే ఎన్నుకున్నాడు దేవుడు, ఇప్పుడే రక్షించుకున్నాడు, కానీ అప్పుడే నీ పట్ల దేవుడు శ్రద్ధ తీసుకున్నాడంటండి. దేవునికి స్తోత్రం. నిన్ను ఉన్నతముగా చూడాలని, నీ జీవితం పాపంలోంచి ఆయన రక్షించాలి. నీ జీవితానికి విడుదల కలుగ చేయాలి. నీ జీవితాన్ని దేవుడు ఆనందంగా ఉంచాలనే దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఈ పాపంలో ఉన్న జీవితం నుంచి మనం విముక్తి పొందాలి. పాపము మనతో ఉంటే దేవుని రాజ్యంలో అడుగు పెట్టలేము. హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడు గనక ఆ పరిశుద్ధు ఆ పరిశుద్ధుడైన దేవుని ఎదుటికి మనం చేరాలి అంటే మనలో ఏ పాపము ఉండకూడదు. హల్లెలూయా. ఆ పాపమంతా ఎవరి దగ్గర ఒప్పుకోవాలంటే యేసు క్రీస్తు నామములో ఆయన రక్తములో మనం కడగబడాలి. హల్లెలూయా. ఆ రక్తములో కడగబడి ఆ పరిశుద్ధుని రక్తములో మనం ఎప్పుడైతే కడగబడతామో మనము కూడా పరిశుద్ధులు మన దేవుడు తీర్పు తీరుస్తా ఉన్నాడట. హల్లెలూయా. మరి ఈరోజు ఆ పరిశుద్ధమైన రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే మనము కూడా పరిశుద్ధులుగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన రాజ్యంలో ప్రవేశించగలము. దేవునికి స్తోత్రం. ఈరోజు నిజమే, దేవుడు నిన్ను ఉన్నతంగా కోరుకుంటున్నాడు. ఆయన తలంపుల్ని పట్ల ఉన్నతంగా ఉంచాలని ఆశపడుతున్నాడు. ఈరోజు ఇంకా పాపంలోనే ఏలుబడి చేస్తూ, ఇంకా ఈ బుర్త జీవితాన్నే మనం కోరుకుంటూ, అక్కర్లేని జీవితం లోకంలోనే ఏదో ఉందని ఎతుక్కుంటూ వాటి కొరకే చాలా మంది జీవితాలు ప్రయాసపడుతూ ఉన్నాయి. హల్లెలూయా. కానీ దేవుడు నిన్ను ఎలా ఉంచాలనుకుంటున్నాడు తెలుసా? ఒక ఉన్నతమైన స్థితి. మరి దావీదు తెలుసు, ఆ దొడ్డులు మరి దొర్రు ఆ యొక్క గొర్రెలు కాసుకునే వ్యక్తిని తీసుకుని వెళ్ళి సింహాసనాన్ని ఎక్కించి ఉన్నతంగా దావీదును దేవుడు చూచాడు. హల్లెలూయా. మోషే అంటాడు, ప్రభువా నేను నత్తివాడను కదా, నేను నీ కొరకు ఏం చేయగలను, నేనేం చేయలేను, నేను నా మాట మాట్లాడలేను అంటే మోషే అనుకుంటాడు ఏమనంటే, నువ్వు చేయగలవు, నువ్వు ఉన్నతమైన వ్యక్తివని మోషే నిలబెట్టి మరి నిరజ్యంగా చరిత్రలోనే గొప్ప వ్యక్తిగా అతన్ని వాడుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనలో ఉన్న బలహీనతలు మనం చూసుకుంటాం కదా, మనలో ఉన్న బలహీనతలను చూసుకుని నేనెంతలే, నా పరిస్థితులు ఎంతలే అనుకుంటాం. కానీ దేవుడి ఆలోచన నీ పట్ల ఎలా ఉన్నదంటే నువ్వు ఉన్నతంగా ఉండాలి. హల్లెలూయా. ఆయన దృష్టిలో నువ్వు ఘనమైన వ్యక్తిగా ఉంచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అందుకే నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. హల్లెలూయా. ఎవరైతే ఆయన హృదయపూర్వకంగా ఆహ్వానిస్తారో, ఎవరైతే ఆయన్ని ప్రేమించి హృదయపూర్వకంగా ఆయన్ని సేవిస్తారో ఖచ్చితంగా వారి జీవితాల నుండి దేవుడు ఉన్నతముగానే నిలవబడతాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు గుర్తింపు లేని అనేక మందికి దేవుడు గుర్తింపు తీసుకుని వచ్చాడు. దేని వల్ల తెలుసా? దేవుని ఘనపరచడం వల్ల. హల్లెలూయా. ఈరోజు నిజంగా ఎన్నిక లేని వ్యక్తుల్ని కూడా బైబిల్ గ్రంథంలో అనేక మందిని దేవుడు ఎన్నుకున్నాడు. ఏంటి వారి జీవితాన్ని చూస్తే ప్రభు పట్ల వారు నమ్మకంగా జీవించినప్పుడు దేవుడు వారిని ఎంత ఉన్నతమైన శిఖరాలకు వారిని ఎక్కించగలిగాడు అంటే దేన్ని బట్టి అంటే దేవుని ఆశీర్వాదమే. హల్లెలూయా. ఈరోజంట పెంట కుప్పల మీద నుండి కూడా దేవుడు మన పరిస్థితుల్ని మార్చగలిగే దేవుడట. హల్లెలూయా.
ప్రతి స్థితిని మార్చేది ఆయనే గనక ఈరోజు మనం ఎక్కడ ఉండాలి అంటే దేవుని చేతిలో ఉండాలి. ఈరోజు ఎందుకు బాప్తీసం మనం పొందాలి అంటే మన పాపం నుంచి విడిపించబడాలి అంటే చూడండి, మొట్టమొదటిగా మన పాపం నుంచి అంటే ఏం చేయాలండి? కడగబడాలి. రెండోది క్రీస్తు మరణంలోనేంటంట మరి ప్రవేశించుటకు మనం అంట లెగాలంట. మూడోది తిరిగి లేపబడ్డామంట. నాలుగోది దేవుని రాజ్యంలో ప్రవేశించుటకు. ఐదోది పాప క్షమాపణ నిమిత్తం. ఆరు నిష్కల్మషమైన మనస్సాక్షి కలిగి. ఏడోదంట పరలోకపు తండ్రి ఆనందించుటకు. హల్లెలూయా. ఏడోది దేవుడు ఆనందించాలంట నిన్ను సృష్టించినందుకు, ఈ భూమి మీద నిన్ను పెట్టినందుకు ఎవరు ఆనందించాలి? దేవుడు ఆనందించాలంటే, ఎందుకంటే ఆయనకు మహిమకరంగా నువ్వు ఉండాలని. దేవునికి స్తోత్రం. ఎప్పుడు ఆనందిస్తాడు తెలుసండి? ఆయన మాట విన్నప్పుడే. ఒక కుమారుడు తండ్రి తన కుమారుడికి ఏది చెప్పినప్పటికీ ఆ బిడ్డ మాట విన్నప్పుడే ఆ తండ్రికి సంతోషం కలుగుతుంది కదా. ఈరోజు మనము కూడా దేవుని మహింపరిచినట్లయితే దేవుడు ఇంకా గొప్ప కార్యాలు, మరి ఈ కుటుంబం రక్షించబడింది. నమ్మకంగా ప్రభుకి జీవితాంత కాలము కూడా ప్రాణమున్నంత వరకు ఆయనకు నమ్మకంగా ఉండాలి. మరి లోకాశల్లోని వారు పడిపోకుండా వారి కుటుంబం ఆత్మీయ జీవితంలో ఉన్నతముగా ఎదిగించి దేవుడు ఇంకా అనేకమైన ఘనమైన కార్యాలు కుటుంబంలో దేవుడు జరిగించునుగాక. ఆమేన్.